కేజీఎఫ్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో ఎన్టీఆర్ తన ముప్పై ఒకటో చిత్రాన్ని కమిట్ అయిన విషయం తెలిసిందే. ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా ఈ చిత్రం నుంచి ఫస్ట్ లుక్ ని రిలీజ్ చేశారు నిర్మాతలు. అది డార్క్ మూడ్ లో ఉండటంతో ఆసక్తి నెలకొంది. ప్రశాంత్ నీల్ కేజీఎఫ్ రెండు భాగాలను డార్క్ మోడ్ లోనే సెట్ చేశాడు. ఆ తర్వాత అతను రూపొందిస్తున్న సలార్ని కూడా డార్క్ మోడ్ లోనే చేస్తున్నట్టుగా ప్రభాస్ ఫస్ట్ లుక్ చెప్తోంది. తన తొలి చిత్రం ఉగ్రంని కూడా డార్క్ మోడ్లోనే చిత్రీకరించాడు ప్రశాంత్ నీల్. ఇలా ప్రతి చిత్రాన్ని బ్లాక్ థీమ్తో నిర్మిస్తే ప్రేక్షకులకు బోరు కొడుతుంది కదా అని కామెంట్ చేస్తున్నారు క్రిటిక్స్. రాజమౌళిలా ఎప్పటికప్పుడు కొత్త థీమ్తో వస్తే బాగుంటుందని అంటున్నారు. అయితే ప్రశాంత్ నీల్ తన చిత్రాల్ని డార్క్ మోడ్లో రూపొందించడానికి వేరే ప్రత్యేక కారణాలున్నాయట. కేజీఎఫ్ గోల్డ్ మైనింగ్ బ్యాక్డ్రాప్, సలార్లో కోల్ మైనింగ్ బ్యాక్డ్రాప్, అలాగే ఎన్టీఆర్ ముప్పై ఒకటో చిత్రం కూడా డార్క్ గ్రే థీమ్తో రూపొందుతుందట. దీని వెనుకున్న అసలు కారణం ఏంటంటే ఈ చిత్రాలను ఒకదానితో ఒకటి ముడివేయడానికేనట. మల్టీవర్స్ సిరీస్లో భాగంగా కేజీఎఫ్, సలార్, ఎన్టీఆర్ ముప్పై ఒకటో సినిమాలోని హీరోలు ఒకే విధమైన రగ్గడ్ లుక్లో కనిపిస్తున్నారు. ఈ మూడు సినిమాల మధ్య ఎలాంటి సంబంధం ఉంటుందో తెలియాలంటే కొంతకాలం ఆగాల్సిందే మరి.